నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. కార్మికుల సంక్షేమం కోసం వసూలు చేసిన వేలాది కోట్ల రూపాయల సెజ్జను కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలకు మళ్లించాలని కుట్ర చేస్తుందని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షుడు ఎం రమేష్ విమర్శించారు. కార్మిక సంక్షేమం కోసం పనిచేయకుండా కార్మికుల పొట్టగొట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుందని, సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని ఆయన డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికుల కోసం వసూలు చేసిన వేలాది కోట్ల రూపాయల సెస్సును ప్రభుత్వం కార్మికుల సంక్షేమానికి ఖర్చు చేయకుండా సూపర్ 6 వంటి కార్యక్రమాలకు మళ్లించాలనే కుట్రతో సంక్షేమ బోర్డును పునరుద్ధరించకుండా మోసపూరితంగా వ్యవహరిస్తుందని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షుడు ఎం రమేష్ తీవ్రంగా విమర్శించారు. సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని డిమాండ్తో రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కలెక్టరేట్ వద్ద బిల్డింగు ఇతర నిర్మాణ కార్మికుల యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. సంఘ జిల్లా అధ్యక్షుడు ఎన్ రామారావు అధ్యక్షత జరిగిన ఈ కార్యక్రమంలో రమేష్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం అమానుషంగా సంక్షేమ బోర్డు పథకాలను నిలిపివేసి భవన నిర్మాణ కార్మికులకు చేసిన అన్యాయాన్ని కూటమి ప్రభుత్వం కొనసాగిస్తోందని మండిపడ్డారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు, పవన్ కూటమి నిలిపివేసిన అన్ని పథకాలను పునఃప్రారంభిస్తాం, ఇళ్ల నిర్మాణాలకు ఉచితంగా ఇసుక ఇస్తామని ఘోషించిన కూటమి ప్రభుత్వం 18 నెలలు పూర్తయినా ఒక్క మాటను నిలబెట్టుకోలేదని విమర్శించారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం వసూలు చేసిన 1% సెస్సులో 3,249 కోట్ల నిధులను కార్మిక సంక్షేమానికి ఖర్చు చేయకుండా సూపర్ 6 పథకాలకు మళ్లించాలని కుట్రతో ప్రభుత్వ సంక్షేమ బోర్డును పునరుద్ధరించడం లేదని ఆరోపించారు. అనంతరం డిఆర్ఓ చినఓబులేసుకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి G Ramesh, building workers union నాయకులు SK Hussain, N Srinu, SK Nagur, Bhanumurthy, SK Subhani తదితరులు పాల్గొన్నారు.
బిల్డింగ్ వర్కర్స్ యొక్క సంక్షేమ బోర్డుని పునరుద్ధరించి గతంలో మంజూరైన పథకాలకి నిధులు మంజూరు చేయడం పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ ఆఫీసులు, రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో ఈ ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ జిల్లా కలెక్టర్ దగ్గర కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. భవన నిర్మాణ కార్మికులకి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఈ హామీని అమలు చేసే దాంట్లో ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది. దాని ఫలితంగా ఈరోజు బిల్డింగ్ వెల్ఫేర్ బోర్డులో 3,294 కోట్ల రూపాయలు నిధులు ఉన్నా కూడా ఆ నిధులు సక్రమంగా అమలు చేయకపోవడం ద్వారా ఈరోజు ఏ ఒక్క కార్మికుడు కూడా ఈ పథకాలు అమలైనటువంటిది కావటం లేదు. కొత్తగా అనేక మందికి ప్రమాదాలు చనిపోయేటువంటి వాళ్ళు, కాన్పులు అయినటువంటి వాళ్ళు, లబ్ధిదారులకు ఎంపిక కావాల్సిన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు ఎవరు కూడా కొత్తగా అర్జీలు అనేటువంటిది తీసుకోవటం లేదు. దాని ఫలితంగా అనేక మంది అర్హత ఉండి కూడా ఈ పథకాలు అందుకోలేకపోతా ఉన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉచిత ఇసుకని అమలు చేస్తామని చెప్పిందో ఎక్కడ కూడా రాష్ట్రంలో ఉచిత ఇసుక అనేటువంటిది అమలు కావటం లేదు. పేరుకు మాత్రమే చెప్తా ఉన్నారు. ఒక్కొక్క టన్ను 1200 రూపాయల నుంచి 1500 రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సి వస్తూ ఉంది. నేరుగా గృహ యజమానులు ఆ ట్రాక్టర్లు తీసుకెళ్లి ఇసుక తెచ్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తే అధికార పార్టీ నాయకులు ఈరోజు రాజకీయ నాయకులు దందాగా వ్యవహరించి పెద్ద ఎత్తున దాడులు కూడా గురి చేస్తూ ఉన్నారు. ఈ దాడులను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దాన్ని ఉచిత ఇసుకని సక్రమంగా సరఫరా చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అలాగే 50 సంవత్సరాలు నిండినటువంటి కార్మికులకి పెన్షన్ సదుపాయం కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని వెంటనే అమలు తీసుకురావాలని, అర్హులైన కార్మికులందరూ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉచిత ఇసుకను ఇవ్వాలని, భవన నిర్మాణ కార్మికులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అదేవిధంగా ఉచిత ఇసుక మీద దళాలు రాజకీయ నాయకుల పెత్తనాన్ని అరికట్టాలని, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు వచ్చిన సెస్ నిధులను భవన నిర్మాణ కార్మికులకే ఉపయోగించాలని కోరుతూ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ వాగ్దానాలన్నీ గవర్నమెంట్ గతంలో చేసింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేశారు. వాళ్ళ హామీని అమలు చేయాల, హామీని అమలు చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. హామీ అమలు కాకపోతే అనేకసారి బోర్డును పునరుద్ధరించకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం ప్రదర్శిస్తుంది. కాబట్టి పేదలైన వాళ్ళందరూ కూడా ఈ బోర్డును పునరుద్ధరించి న్యాయం చేయాలని భవన నిర్మాణ కార్మికుల సంఘం డిమాండ్ చేస్తుంది.